Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా స్టాక్ చూసుకుంటే ఈరోజు అయితే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది పెరిగిందండి. ఈరోజు స్టాకు ఓవరాల్గా 1,88,000 బాక్సులు అయితే వచ్చాయండి. 1,88,000 బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఒక మండికి 30, ఒక మండికి 20, ఒక మండికి 15, 12, 8 ఇట్లా అయితే వస్తుంది. ఇక్కడ ప్రజెంట్ అయితే 26 మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. చూడాలి మరి ఈరోజు టాప్ ధరలు ఎంత వెళ్తాయి అనేది అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.